హలో అండి, welcome to my YouTube channel Padma's Kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు అండి. ఈ కర్రీ చపాతీ, జొన్న రొట్టె, రైస్తో కూడా చాలా బాగుంటుందండి. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకోండి. ఈ కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. నేను అరకిలో బెండకాయలు తీసుకున్నానండి. అరకిలో బెండకాయలకి పావు కిలో టమాటోలు తీసుకున్నాను. ముందుగా ఒక పావు టీ స్పూన్ అన్ని మెంతులు వేసుకోండి. పులుసు కూర కాబట్టి మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొన్ని జీలకర్ర, ఆవాలు, కొంచెం వన్ టీ స్పూన్ మినపప్పు. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలండి. మరీ సన్నగా కాదు, మా మీడియం సైజ్గా కట్ చేసుకోండి. ఇవి ఎక్కువగా వేగకముందే కొంచెం పసుపు వేసేసేయండి. హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసేసేయండి. ఇవి బాగా అడుగు నుంచి ఒకసారి కలపాలండి. పోపులో కరెక్ట్గా కలిసిపోవాలి. పసుపు అంతా కూడా ముక్కలకు పట్టేసేయాలి. అలా చక్కగా కలిపేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేస్తే బెండకాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. ముందుగా కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ వేసాను నేను. మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము సరిపోకపోతే. ఇలా వేయించుకున్న తర్వాత టమాటోలు కూడా యాడ్ చేసేద్దామండి. టమాటోలు కూడా బాగా మగ్గాలి ఇందులో. చక్కగా కర్రీనంతా కలిపేసేయండి. బెండకాయ ముక్కలు, టమాటో ముక్కలు అన్నీ కలిసిపోవాలి మనకి. ఇవి ఒక five to ten minutes medium ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ముందైతే కొంచెం ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి టమాటోలు మగ్గడానికి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక five to ten minutes medium ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి ఎంతవరకు మగ్గాయో. సో ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిపోయాయండి ఇవి. ఇప్పుడు ఇందులో కారము, ఉప్పు మిగతావన్నీ యాడ్ చేసేసుకోవాలండి. ముందుగా కారం వేసేద్దాము. One and half teaspoon వేసానండి. అంటే టోటల్గా ఒక టేబుల్ స్పూన్ అంత కారం ఉంటుంది. కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కర్రీనంతా కలిపేసేయండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు పులుసును యాడ్ చేయాలండి. కంపల్సరీ చింతపండు పులుసు వేసుకోవాలి ఇందులో. బెండకాయ పులుసు అన్నాం కాబట్టి చింతపండు పులుసు వేస్తే మనకు కర్రీలాగా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది ట్రెడిషనల్ కర్రీ అండి. మన పెద్దవాళ్ళు చేసుకునే వాళ్ళు, మా చిన్నప్పుడు బాగా చేసేవాళ్ళండి మా ఇంట్లో. ఇది చాలా బాగుంటుంది. తర్వాత ఒక పెద్ద గ్లాస్ అన్ని వాటర్ వేయండి. బెండకాయలు అవన్నీ మగ్గాలి, పులుసు కూర కదా. తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి, దీనివల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర మెంతులు కలిపి కొట్టిన పౌడరు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసి కర్రీనంతా కలిపేసేయండి ఒకసారి. ఈ ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి అండ్ మెంతులు కూడా తాలింపులో వేసాం కదా, ఈ మూడు అయితే కంపల్సరీ వేయాలండి పులుసు కూరల్లో, అప్పుడే చాలా కమ్మగా వస్తాయి మనకు. ఇవన్నీ ట్రెడిషనల్ కర్రీస్ అండి, పెద్దవాళ్ళు మనకు నేర్పినవి. మా అమ్మ, మా అత్తమ్మ వీళ్ళు చేసే కర్రీస్ ఇవి. ఈ జనరేషన్ వాళ్ళకి పరిచయం చేయాలని నేను చేసి చూపిస్తున్నానండి మీకు. చాలా బాగుంటుంది జొన్న రొట్టెల్లో కానీ రైస్తో కానీ పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. సో ఇది కాసేపు మగ్గనిద్దామండి. చూడండి, కంప్లీట్గా మగ్గిపోయింది ఇది. మగ్గిపోయిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర కడిగేసి శుభ్రంగా కట్ చేసి ఇందులో వేసేసేయండి. ఈ కొత్తిమీర వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిదండి ఇది. బాగా కలిపేసి ఇంకొక ఐదు నిమిషాల సేపు ఉడకనిద్దామండి. కొంచెం ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి నేను ప్రిపేర్ చేసిన బెండకాయ టమాటో పులుసు కర్రీ. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు అందరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.